ధనురాసనం. లెఫ్ట్ హ్యాండ్తో లెఫ్ట్ లెగ్, రైట్ హ్యాండ్తో రైట్ లెగ్ పట్టుకోండి. Ready. Dhanurasan position. Breathe in, breathe out, breathe in up. Breathe తీసుకుంటూ లేగాలి. ఇక్కడ బాడీ అంతా పొట్ట మీద ఉంటుంది. పొట్టలో లైట్ గాలి ఉండాలి. లైట్గా బాడీని ముందు తీసుకొచ్చి లెగ్స్ వెనక్కి తోయండి. బాడీ రిలాక్స్గా ఉంటే లెగ్స్ వెనక్కి వెనక్కి వెళ్ళిపోతాయి. చక్కగా తోయండి. బాడీ అంతా చక్కగా పొట్ట మీద ఉంది, పొట్టలో లైట్గా గాలి ఉండాలి. లెగ్స్ వెనక్కి తోయండి. స్లోలీ డౌన్, నిదానంగా దిగండి. లెగ్స్ అలాగే పట్టుకుని ఉండండి. రెడీ. పార్శ్వ ధనురాసనం. బ్రీత్ తీసుకుంటూ వదులుతుండండి, కంగారు లేదు. రెడీ. పార్శ్వ ధనురాసనం. Breathe in, breathe out, breathe in up. చక్కగా బాడీ పొజిషన్ చూపించాలి. పొజిషన్ చూపించాక నిదానంగా లెఫ్ట్ సైడ్ రండి. తల పైకెత్తి నార్మల్ బ్రీత్ తీసుకోండి. లెగ్స్ని బాగా వెనక్కి తోసుకోండి. పైన ఎలా ఉన్నామో పక్క వచ్చి అట్లా ఉండాలి. తల పైకెత్తి నార్మల్ బ్రీత్ తీసుకోవాలి. లెగ్స్ని బాగా వెనక్కి తోయాలి. అప్, నిదానంగా లేకండి. మళ్ళీ పొజిషన్ చూపించండి. చక్కగా పొజిషన్ చూపించండి. ఇప్పుడు స్లోగా రైట్ సైడ్ రండి. తల పైకెత్తి నార్మల్ బ్రీత్ తీసుకోండి. లెగ్స్ని బాగా వెనక్కి తోయాలి. ఈ విధంగా టూ టైమ్స్ చేస్తాం మనం. Up, position, release, relax.